లూకా సువార్త 18వ అధ్యాయం 9వ వచనం. తామే నీతిమంతులమని తమ్మును నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానం చెప్పెను.
తమ్ము నమ్ముకొని ఇతరులను ఆయన ఈ ఉపమానం ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయం
ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి.
వారిలో ఒకడు పరిసయ్యుడు,
వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి.
ఒకడు సుంకరి.
యేసుక్రీస్తు తగ్గించుకోవడంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని చెప్తూ ఉన్నాడు. తగ్గించుకోవడంలో ఉన్న గొప్పతనం, తగ్గింపు అనేది ఎంత విలువైందో యేసుక్రీస్తు చెప్తూ ఉన్నాడు. దానికోసం యేసుక్రీస్తు ఒక ఉపమానాన్ని తీసుకున్నాడు. 9వ వచనంలో ప్రారంభం నుంచి మనం చూస్తే ఎవరితో చెప్తున్నాడు ఈ ఉపమానం అంటే, తామే నీతిమంతులమని తమ్మును నమ్ముకొని కొందరిని తృణీకరించేవాళ్ళు, ఇతరులను తృణీకరించే కొందరితో ఈ ఉపమానం చెప్తున్నాడు. జాగ్రత్తగా చూడండి, యేసు ప్రభు అందరితో ఈ ఉపమానం చెప్పటంలా, అందరితో చెప్పటం లేదు. ఎంతమందితో? కొందరితో చెప్తున్నాడు. ఏమని, ఎట్లాంటి వాళ్ళు వీళ్ళు అంటే, మేమే నీతిమంతులం అని వాళ్ళను వాళ్ళు నమ్ముకొని ఇతరులను తృణీకరించేవాళ్ళు. చాలాసార్లు క్రైస్తవ్యంలో కూడా ఇదే మనకు కనిపిస్తూ ఉంటుంది. చాలామంది ఏమనుకుంటారంటే మేమే భక్తిపరులం అని ఇతరులను తృణీకరిస్తూ ఉంటారు. చాలా సహవాసాలు కూడా ఇట్లాగే ఉన్నాయి. కొన్ని సహవాసాలు ఉంటాయి, వీళ్ళు ఏమనుకుంటారంటే మేమే భక్తిపరులం, మిగతా వాళ్ళు పనికిరాని వాళ్ళు అని వాళ్ళను తృణీకరిస్తూ ఉంటారు. బహుశా వాళ్ళల్లో కొన్ని మంచి లక్షణాలు ఉండి ఉండొచ్చు. ఆ తృణీకరిస్తున్న వాళ్ళలో కొన్ని లక్షణాలు సరిగా లేకపోవచ్చు. అంత మాత్రం చేత ఎవరిని కూడా తృణీకరించాల్సిన పనేమి లేదు. ఒకవేళ నిజంగా వాళ్ళు చేస్తుంది దేవుని వాక్యానికి విరుద్ధమైతే నీవు దేవుని వాక్యానికి వాళ్ళు విరుద్ధంగా ఉన్నారు అని చెప్పడంలో తప్పేమీ లేదు. కానీ నిన్ను నీవే నీతిమంతుడివిగా అనుకొని ఇతరులను తృణీకరించే ఆ పద్ధతి దేవుడు ఎన్నడూ కూడా మెచ్చడు. కొన్ని సహవాసాలు, కొన్ని సంఘాలు చెప్తా ఉంటాయి, మా సంఘమే పరలోకానికి వెళుతుంది, మిగతా సంఘాలన్నీ చెప్పండి చెప్పండి మిగతా సంఘాలన్నీ నరకానికే పోతాయి. కాబట్టి మా సంఘానికి వస్తే పరలోకానికి పోయినట్టే, మిగతా ఏ సంఘానికి పోయినా నువ్వు నరకానికి పోయినట్టే అని చెప్పేవాళ్ళు కూడా లోకంలో ఉన్నారు.
కాబట్టి ఇతరులను తృణీకరించే ఎవరైనా సరే దేవుని సన్నిధిలో ఉండరు, ఉండలేరు. అది దేన్ని బట్టైనా తృణీకరించవచ్చు. కొంతమంది భక్తిని బట్టి తృణీకరిస్తూ ఉంటారు. మరి కొంతమంది వాళ్ళకున్న అవలక్షణాలను బట్టి తృణీకరిస్తూ ఉంటారు. ఏది తృణీకరించినా సరే దేవుడు నిన్ను తన రాజ్యంలోకి ప్రవేశింపనివ్వడు. ఒకసారి డిఎల్ మూడీ గారు ఇలాగే తన వాక్యం పరిచర్య ప్రారంభిస్తూ ఉన్నాడు. అలా ప్రారంభించే ముందు ఆయన ఆకాశం వైపు అట్లాగా చూసి, దేవా నా మనవి నీకు వినబడుతుందా అని గట్టిగా అరిచాడంట. వినబడుతుంది అనే సమాధానం అక్కడి నుంచి వచ్చినట్లుగా ఈయన ఊహించుకొని, వినబడుతుందా? ఆ వినబడుతుందా? ఆ రైట్. నాయనా పరలోకంలో ఉన్నావుగా నువ్వు? ఆ ఉన్నాను పరలోకంలో. మరి పరలోకంలో పలానా సంఘం వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అంటే అక్కడి నుంచి వచ్చిన సమాధానం, ఇక్కడ అట్లాంటి సంఘం వాళ్ళు ఎవరూ లేరు. పలానా ఎల్ఈఎఫ్ వాళ్ళు ఉన్నారా అక్కడ? అట్లాంటి వాళ్ళు ఎవరూ లేరు. పోనీ ఎల్ఏఎఫ్ వాళ్ళు ఉన్నారా? అట్లాంటి వాళ్ళు ఎవరూ లేరు. పోనీ పెంతెకోస్తోళ్ళు ఉన్నారా అక్కడ? అట్లాంటి వాళ్ళు ఎవరూ లేరు. పోనీ ఆర్సీఎం వాళ్ళు ఉన్నారా అక్కడ? అట్లాంటి వాళ్ళు ఎవరూ లేరు. పోనీ బాప్టిస్ట్ వాళ్ళు ఉన్నారా అక్కడ? అట్లాంటి వాళ్ళు కూడా ఎవరూ లేరు. పోనీ లూథరన్ వాళ్ళు ఉన్నారా అక్కడ? అట్లాంటి వాళ్ళు ఎవరూ లేరని ఈయనకు తెలిసిన డినామినేషన్లన్నీ పేర్లు చెప్పి అడిగాడంట. ప్రతి దానికి సమాధానం ఎవరూ లేరు, ఎవరూ లేరు, ఎవరూ లేరు. అదేంటి ఎవరూ లేరు అంటున్నావు? అసలు ఉన్నారా లేరా అక్కడ? కోట్ల మంది ఉన్నారు. ఎంతమంది అంట? కోట్ల మంది ఉన్నారు ఇక్కడ పరలోకంలో. మరి ఎవరు వాళ్ళు అనంటే అక్కడి నుంచి వచ్చిన ఈ సమాధానం ఈయన చెప్తున్నాడు. యేసుక్రీస్తు యొక్క రక్తంలో కడగబడి పరిశుద్ధంగా జీవించి దేవుని కోసం సాక్షులైన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఎవరున్నారంట? యేసుక్రీస్తు యొక్క రక్తంలో కడగబడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ జీవితాలను పరిశుద్ధంగా జీవించిన వాళ్ళు ఉన్నారు. దేవుని కోసం సాక్షులుగా బ్రతికిన వాళ్ళు ఉన్నారు తప్ప ఏ డినామినేషన్ సంబంధించిన వాళ్ళు అక్కడ లేరు అని చెప్పాడు. ఇదంతా మనకు ఏం తెలియజేస్తుందంటే పరలోకంలో డినామినేషన్లు ఉండవు, పరలోకంలో సంఘాల పేర్లు ఉండవు, పరలోకంలో ఎటువంటి ఇదిగో ఇది మా వాళ్ళు, మా జాతి, మా తెగ, ఇదిగో మా సంఘం, మా ఫెలోషిప్, మా చర్చి, ఎట్లాంటివి పరలోకంలో ఉండవు. మరి ఏముంటుంది పరలోకంలో అంటే, యేసు క్రీస్తు యొక్క రక్తం చేత నువ్వు కడగబడ్డావా లేదా? ఆ కడగబడ్డాను. పరిశుద్ధంగా దేవుని కోసం జీవించావా లేదా? ఆ జీవించాను. దేవుని కోసం సాక్షిగా నీ చుట్టూ ఉన్న వాళ్ళ మధ్య నువ్వు బ్రతికావా లేదా? అలాగా బ్రతికాను. అట్లాంటి నీవు పరలోకంలో ఉంటావు. ఇక్కడ సంఘాలు, డినామినేషన్లు ఇవన్నీ కూడా పరలోకంలో అక్కడ ఏమి లేవండి. చాలామంది అంటారు, ఇదిగో మా ఫెలోషిప్పే గొప్పదండి, మా ఫెలోషిప్లోనే భక్తి ఉందండి, మా సంఘంలోనే భక్తి ఉందండి, మిగతా సంఘాలన్నీ అండి ఉత్తిత్తి అండి, అవి నరకానికి పోయాయండి అని చెప్తూ ఉంటారు. జాగ్రత్త. ఇట్లాంటి వాళ్ళతో యేసు ప్రభు ఈ ఉపమానం చెప్తున్నాడు.